జగత్ యూట్యూబ్ ఛానల్ కి ఆత్మీయమైన ఆహ్వానం పలుకుతూ మరి ఎంతో అద్భుతంగా మనము ఈ పూర్ణాత్మ సెషన్ ని నిర్వహించుకుంటూ ఉన్నాము. మరి పూర్ణాత్మతో ఎప్పుడైతే మనం అనుసంధానమవుతామో ఎంతో అద్భుతంగా మనలో మార్పులన్నీ జరుగుతూ ఉంటాయని అనుభవాలు మనకు ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. మరి మనందరినీ ఇలా ఈ జ్ఞానాన్ని అందిస్తున్నటువంటి జగద్గురు మైత్రేయ బుద్ధుడు బ్రహ్మర్షి పితామహ పత్రిసారికి అనంతకోటి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అద్భుతమైన ప్లాట్ఫామ్ క్రియేట్ కేశవరాజ్ సారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజు జ్యోతి మేడం విశ్వ మేధస్సుతో అనుసంధానము పూర్ణాత్మలోని ఒకనొక చాప్టర్, థర్డ్ చాప్టర్ అండి. మరి ఆ విశ్వ మేధస్సుతో మనం అనుసంధానం అయ్యే కొద్దీ ఇంకా ఎలాంటి మార్పులు జరుగుతాయి మనలో అనే జ్ఞానాన్ని అందుకుందాము. Welcome Jyothi madam, welcome.
Thank you madam. ముందుగా మన గురువు గారైన పితామహ పత్రి గారికి ఆత్మప్రణామాలు తెలుపుకుంటూ, అమ్మ పత్రిమాతకు ఆత్మప్రణామాలు తెలుపుకుంటూ, నా జ్ఞానాన్ని ఇచ్చిన గురువులందరికీ, నా కుటుంబ సభ్యులకు, నా తల్లిదండ్రులకు ఆత్మప్రణామాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన దీప్తి మేడానికి, ధ్యా ధ్యాన జగత్ ప్లాట్ఫామ్ కు కేశవరాజు గారికి ఆత్మప్రణామాలు తెలుపుకుంటూ, మనకి ఈ జ్ఞానాన్ని అందించిన సనయా రోమన్ కు, మాస్టర్ కు, తెలుగులో అనువదించిన రోజా మేడంకు ఆత్మప్రణామాలు తెలుపుకుంటూ స్టార్ట్ చేసుకుందాం. మనం ఈరోజు విశ్వ మేధస్సుతో అనుసంధానం అవ్వడం అనే భాగం గురించి తెలుసుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు ఆ ధ్యానం కూడా విశ్వ మేధస్సుతో అనుసంధానమయ్యే ధ్యానం కూడా చేసుకొని నెక్స్ట్ చాప్టర్ లోకి వెళ్దాం. ఇక్కడ మీకోసం విశ్వమేధస్సు మీ ద్వారా ఎంత సృష్టించగలదో అంతే, మన కోసము విశ్వమేధస్సు ఎంత సృష్టించగలదో అంతే సృష్టిస్తుంది. విశ్వమేధస్సుతో మీరు సహకార సృష్టి శక్తిగా ఉన్నారు. మీరు కోరుకున్న దానికి ప్రస్తుత మీ సామర్థ్యాన్ని బట్టి మీరు ఎంత ఓపెన్ గా గ్రహించగలరో ఆ పరిధులలోనే మీకు మీ జీవితాన్ని మంచి చేయడానికి చూస్తుంది. అంటే ఇక్కడ మీరు విశ్వమేధస్సుతో మీరు స అనుసంధాన సహకార సృష్టికర్తలు, మీరు కూడా సృష్టించగలుగుతారు. కానీ మీరు కోరుకున్న దానికి మీరేం కోరుకుంటున్నారు అక్కడ దానికి మీ సామర్థ్యాన్ని బట్టి మీరు ఎంత ఓపెన్ గా గ్రహించగలరో ఆ పరిధుల మేరకి మీకు మీ జీవితానికి మంచి చేయడానికి చూస్తుంది. మీరు ఎంత ఓపెన్ గా ఉంటారో, మీరు ఎంత శక్తిని స్వీకరించగలుగుతారో, మీ సామర్థ్యాన్ని బట్టి ఓపెన్ గా ఉంటారో అంతవరకే మీకు మీకు మంచి చేయడానికి విశ్వం చూస్తుంది. మీరు గనక విస్తృతంగా క్రియేటివిటీగా మీ హృదయ కపాటాలను తెరిచినట్లయితే మీరు ఆలోచించిన విషయాలను మీరు విస్తారంగా, అంటే మీరు ఎంత ఓపెన్ గా మీరు విస్తృతంగా క్రియేటివిటీగా మీ హృదయ మీ హృదయ కపాటాలను తెరిచినట్లయితే మీకు అంత మీరు ఆలోచించిన విషయాలను మీకు అంతగానే మీకు ఏం ఆలోచిస్తే అవి అవి విస్తారంగా అందజేయగలుగుతుంది యూనివర్స్. మీరు ఊహించిన మంచి జీవితం అప్పుడు మీకు లభిస్తుంది. ఇక్కడ అంటే ఇక్కడ ఏం చేయాలి మనం? మనలో మార్పు రావాలి. మనలో క్షమాగుణము, దయాగుణము, ప్రేమతత్వము, కరుణ, ఇవన్నీ మనలో ఎంత అద్భుతంగా ఆ గుణాలను పెంపొందించుకుంటే మనం అంత ఓపెన్ గా ఉంటే, మనం ఎంత విస్తారంగా ఉంటే, మనం ప్రేమతత్వంతో ఉంటే మనకు కూడా విశ్వము మీ మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీ జీవితంలోకి అంత విస్తృతంగా వస్తుంది అని చెప్తున్నాడు. ఇక్కడ మనం మారితే మన జీవితం మారిపోతుంది. ఇక మీరు ఊహించిన మంచి జీవితం మీకు లభిస్తుంది. ఆ జీవితం ఉత్సాహంగా, సమృద్ధిగాను, ప్రేమపూర్వకమైన స్నేహితులతోనూ, మంచి ఆరోగ్యంతోనూ నిండి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా మీ మీకు ఉత్సాహమైన జీవితం అప్పుడు లభించి అది ఆరోగ్యంగా, సమృద్ధిగా, ప్రేమపూర్వకమైన స్నేహితులతో, మంచి ఆరోగ్యంతో ఉంటుంది. మీరు పెంపొందించుకోవాలనుకునే మీ జీవితంలోని ఒక్క విషయం గురించి ఆలోచించండి. ఈ క్షణం ఈ క్షణం నుండి మీరు కోరుకున్న దానిని మీ మేధస్సుతో చిత్రీకరించండి అని చెప్తున్నాడు. అంటే ఇప్పటి నుంచి మీరు ఏం చేయాలంటే, మీరు పెంపొందించుకోవాలనుకునే మీ జీవితంలో అంటే మీకు ఏమి కావాలో దాన్ని పెంపొందించుకోవాలనే దాన్ని ఒక విషయం గురించి మీరు గమనించి అది ఆలోచించి ఆలోచించండి. ఈ క్షణం నుండి మీరు కోరుకున్న దానిని మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో, మీ జీవితంలోకి కావాలనుకుంటున్నారో విశ్వమేధస్సుతో చిత్రీకరించండి. అక్కడ విశ్వమేధస్సుతో మీ మీ మైండ్ విశ్వమేధస్సుతో అనుసంధానం అయ్యి అక్కడ మీ ఇమాజినేషన్ అంటే అక్కడ ఊహించుకోండి అని చెప్తున్నాడు. చిత్రీకరించండి. మీరు ఏమి కావాలనుకుంటున్నారో అది సరిగ్గా కోరాలి అని చెప్తున్నాడు. మీరు ఏది క్లారిటీ ఉండాలి, మీరు కోరుకునేదా అది ఒకటి క్లారిటీ ఉండాలి. కోరుకోవటమే కాక సరైన సమయంలో సరైన దారిలో కోరుకోవడమే కాదు, అంటే ఇప్పుడు కావాలి ఒక లక్ష రూపాయలు కావాలంటే క్లారిటీ ఉండాలి. తర్వాత అది మీకు విశ్వము సరి అయిన టైంలో, సరి అయిన సమయంలో, సరి అయిన దారిలో అది జరుగుతుంది. నీకు కోరుకున్నావు, ఒకవేళ ఇల్లు అమ్మడిపోవాలనుకోండి, డబ్బులు కావాలా, అట్లా కోరుకో ఆ విషయం కరెక్ట్ గా కోరుకొని ఆలోచించి ఏదైనా సరే, ఏదైనా డబ్బు కానీ మీకు ఏదైనా ఇంట్లో సమస్యలు కానీ అవి తీరిపోవాలని ఆ విషయాన్ని కోరుకున్న తర్వాత నమ్మండి. విశ్వంలో ఊహి అయిపోయిందట్లు అనుకుని తర్వాత విశ్వము నాకు సరి అయిన సమయంలో ఇస్తుంది అని అనుకోండి. మీరు ఏమి కావాలనుకుంటున్నారో అది సరిగ్గా కోరాలి. కోరుకోవడమే కాక సరియైన సమయంలో సరియైన దారిలో అది జరుగుతుంది అని నమ్మండి అని చెప్తున్నాడు. సరియైన సమయంలో ఖచ్చితంగా అది జరుగుతుంది, దారిలో జరుగుతుందని నమ్మండి. శక్తిని సృష్టించండి, ధ్యానాన్ని ఉపయోగించండి. దానికి మీకు కావాల్సిన దానికి శక్తిని సృష్టించి ధ్యానాన్ని ఉపయోగించండి. దీన్ని అనుసరిస్తూ మీరు కోరుకున్నది తప్పకుండా మీ జీవితంలోకి వస్తుంది. దానికి విశ్వ మేధస్సుతో అనుసంధానమై ఎలా ధ్యానం చేయాలో ఇక్కడ చెప్తున్నారు. ఈ ధ్యానం యొక్క ఉద్దేశం ఏంటంటే విశ్వ మేధస్సుతో అనుసంధానం అవడం. మీరు కోరుకున్నది ఏదైనా అప్రత్యక్షంగా ఉన్న శక్తి భౌతిక రూపంలోకి మార్చడం. అంటే మీరు ఒక లక్ష రూపాయలు కావాలనుకున్నారు, దానిని ఈ శక్తిని భౌతిక రూపంలోకి మార్చడం. మార్చినప్పుడు మీకు కావాల్సినది మీకు వస్తుంది. అది ఎలాగో ఈ సాధన కోసం మీరు ఏదైనా ఒక విషయాన్ని, మీకు ఈ సాధన చేసేటప్పుడు మీకు కావాల్సినది ఏదైనా కోరుకోండి, ఒక విషయాన్ని కోరుకోండి. మీకు ఏది సమస్య ఉందో దాన్ని అది కావాలి నాకు అని కోరుకోండి ఫస్ట్. అది ఏదైనా ఖచ్చితంగా వస్తువు కానీ లేక విషయం కానీ అయి ఉండాలి. ఏదైనా సరే అది ఏది ఉండాలి వస్తువు, ఒక డబ్బులో, ఒక బంగారమో, లేదా ఒక విషయమో, ఇది నాకు ఈ పని జరగడం లేదు, ఒకవేళ కోర్టు వ్యవహారము ఏమైనా అయి ఉండొచ్చు, అది ఆ విషయం కానీ అయి ఉండాలి, సంబంధం కానీ లక్ష్యం కానీ అయి ఉండాలి. ఉదాహరణకు మనశ్శాంతి అటువంటివి మనశ్శాంతి అటువంటివి అయి ఉండకూడదు అని చెప్తున్నాడు. ముందు ఫస్ట్ స్టెప్ ఏంటంటే విశ్వమేధస్సుతో అనుసంధానమై ధ్యానం చేసేటప్పుడు ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఈ ధ్యానము కోసం మనము ఫస్ట్ పూర్ణాత్మ స్థితిలోకి రావాలి. ఫస్ట్ స్టెప్ అంటే ఫస్ట్ ఏం చేయాలి మనము, బ్రీతింగ్ బ్రీత్ అవుట్ మూడు సార్లు ఊపిరి పీల్చి వదిలినప్పుడు మన మనసు శూన్యమవుతుంది. అప్పుడు మీ తల చుట్టూతా ఒక గ్రిడ్ వర్క్ యొక్క కాంతి, మీరు అప్పుడు మీ తల చుట్టూతా ఒక గ్రిడ్ వర్క్ యొక్క కాంతి ఉందని అది తిన్నగా పైకి ఉన్నత పరిధిలోకి వెళ్తున్నట్లు ఊహించుకోవాలి. మీ తల చుట్టూతా కాంతి ఉంది, అది తిన్నగా పైకి వెళ్తోంది, ఉన్నత పరిధిలోకి వెళ్తుందని ఊహించుకోండి. అది పైకి వెళ్ళే కొద్దీ ఆ గ్రిడ్ వర్క్ సున్నితంగా అందంగా ఉంటుంది. గ్రిడ్ వర్క్ తో పాటు మీ ఎరుకను కూడా పంపించండి. ఆ గ్రిడ్ వర్క్ తో పాటు మీ ఎరుకను కూడా పంపించండి. భూమి యొక్క వాస్తవాన్ని వదిలి అవసరమైన ప్రపంచానికంటే మీరు ఈ భూమిలో ఈ ఈ శరీరం కాదు, మనసు కాదు, ఇవన్నీ వదిలేసి మీరు వాస్తవాన్ని వదిలి అవసరమైన ప్రపంచానికి అంటే విశ్వమేధస్సులోకి వెళ్తున్నట్లు ఊహించండి. మీరు విశ్వమేధస్సులోకి వెళ్తున్నట్లు ఊహించుకోవాలి. ఈ ఆత్మ విశ్వమేధస్సులోకి ఈ ఈ భూమిని వదిలి, ఈ శరీరాన్ని వదిలి, ఈ మనసుని వీటినన్నిటిని వదిలి ఈ ఆత్మ విశ్వమేధస్సులోకి వెళ్తున్నట్లు ఊహించుకోమని చెప్తున్నాడు. మీరు ఏది సృష్టి చేయాలనుకుంటున్నారో దాని యొక్క ఆ ప్రత్యక్ష శక్తిని మీరు కలుసుకోవడం చూస్తారు. అక్కడ అంటే మీరు విశ్వ మేధస్సుతో అనుసంధానమైనారు అక్కడ విశ్వంతో. అప్పుడు ఈ సోల్ అక్కడ మీకేం కావాలనో అది అక్కడ కలుసుకుంటుంది. ఆ దాని యొక్క ప్రత్యక్ష శక్తిని మీరు కలుసుకోవడం చూస్తారు. దానిని చిత్రీకరించడానికి మీ ఊహాశక్తిని మీకు అక్కడ ఆ విశ్వ మేధస్సులో మీకు ఏం కావాలో చిత్రీకరించడానికి ఊహాశక్తిని ఉపయోగించండి అని చెప్తున్నాడు. అక్కడ ఊహించుకోండి అని చెప్తున్నాడు. అక్కడ దానిని ఒక నమూనా లేక రంగు ఉందా, దానిని మీరు స్పర్శిస్తున్నారా లేక అక్కడ ఫీల్ అవుతున్నారా, మీరు దానిని గుర్తుగా తయారు చేయగలరా అనేది చూడండి అని చెప్తున్నాడు. ఎక్కువ ఓపెన్ గా, ప్రవాహంగా, సమతా స్థితిలో మీ ఊహను తయారు చేయండి. ఎక్కువ ఓపెన్ గా, ప్రవాహంగా, సమతా స్థితిలో మీ ఊహను తయారు చేయండి. ఆ ఊహకు రంగులద్దడం ద్వారా, వాసన చేర్చడం ద్వారా, వినసొంపుగా ఉండే శబ్దాల ద్వారా ఇంకా బాగా దిద్దవచ్చు. రంగులు వేయడం ద్వారా నమూనాని ఇంకా అందంగా మలచవచ్చు. మంచిగా అనిపించేటట్లు పరిణామాన్ని తయారు చేయవచ్చు. మీరు దేనిని సృష్టిస్తున్నారో దాని యొక్క ఆ ప్రత్యక్ష శక్తిని మీలో ఇంటరాక్ట్ అంటే ఒక దానిపై ఒకటి పనిచేసి పని చేయనట్లు అవుతున్నట్లు ఊహించండి. ఇప్పుడు దానికి కాంతిని పంపించండి. అంటే ఎలాగా అంటే ఇప్పుడు మనము ఊహించుకోమని చెప్తున్నాడు అక్కడ విశ్వంలో ఊహించుకోమంటున్నాడు. ఒక పెళ్లి జరగాలనుకున్నప్పుడు ఆ పెళ్లి పందిరి జనాలు వచ్చినట్లు, అందరూ ఇది చేసినట్లు, సహకరించినట్లు, ఇట్లా అందంగా జరిగినట్లు, అట్లా దానికి కలర్లు, ఫీలింగ్, ఎమోషన్స్ అన్ని అక్కడ ఇచ్చి అది అద్భుతంగా జరిగినట్లు దీన్ని ఇలాగా అనిపించేటట్లు చేయండి అని చెప్తున్నాడు. దానిని కాంతిని కలపండి. ఏదైనా ఒక గుర్తుతో మీరు దానితో పని చేస్తున్నట్లయితే గుర్తుతోనే ఇంటరాక్ట్ అవ్వండి అని చెప్తున్నాడు. అవ్వండి. ఇప్పుడు మీరు దీనిని మీ భౌతిక ప్రపంచానికి తీసుకురావడానికి సిద్ధంగా ఉంది. అంటే అక్కడ క్రియేటివిటీ ఊహించుకున్నారు, అక్కడ మీరు చేసిన ఆలోచి మీ విషయాన్ని అక్కడ ఆలోచించుకుని క్రియేట్ చేసుకున్నారు. అది ఇప్పుడు భూమి మీదకి రావడానికి సిద్ధంగా ఉంది. మీరు దేన్ని కావాలనుకుంటున్నారో దాని యొక్క శక్తి కాంతి యొక్క పరమాణువులు రేణువులుగా మారింది. అంటే మీరు ఇక్కడ ఏది కావాలనుకుంటున్నారో అది శక్తి ఏమైంది, పరమాణువులుగా రేణువులుగా మారింది అని చెప్తున్నాడు. ఈ రేణువులను మీరు ఊహించగలిగినంత ఉన్నత ఊహించగలిగినంత ఉన్నత ప్రకంపనతో సృష్టించండి. ఈ రేణువులను మీరు ఊహించగలిగినంత మీ ఉన్నత ప్రకంపనలతో ఇక్కడ సృష్టించుకోమని చెప్తున్నాడు. దాని శక్తిని కాంతి రేణువులుగా శక్తిలాగా మార్చి ఆ ప్రత్యక్ష లేక అస్పష్టత ఉన్న ప్రపంచాన్ని దాటి ఈ భౌతిక ప్రపంచంలోకి రావటాన్ని చూస్తారు. మీరు అది ఆ అక్కడ సృష్టించిన దాని శక్తిని కాంతి రేణువుల శక్తిలాగా మార్చి ఆ ప్రత్యక్ష లేదా అస్పష్టతగా ఉన్న ప్రపంచాన్ని దాటి అక్కడ అక్కడ ఉన్న ప్రపంచాన్ని దాటి ఈ భౌతిక ప్రపంచంలోకి నువ్వేదైతే అక్కడ క్రియేటివిటీ ఊహించినావో అది ఇక్కడికి రావటాన్ని చూస్తారు. ఈ కాంతి రేణువులు కదలటం చూస్తారు. వాటికి ఆకారము, బరువు ఉంది, ఒకదానికొకటి దగ్గరగా వస్తున్నట్లు ఊహించండి అని చెప్తున్నారు. మీరు కోరుకున్న దాని శక్తి యొక్క కాంతి రేణువులను గ్రహించడానికి మీ హృదయ ద్వారాలను మీరు కోరుకున్న దాని శక్తి యొక్క కాంతి రేవున రేణువులను గ్రహించడానికి మీ హృదయ ద్వారాలను తెరిచి ఉంచండి. ప్రేమతో పలకరించండి. మీ వైపు ఆకర్షించబడుతున్న వాటిని అంగీకరించండి అని చెప్తున్నాడు. ఈ దీన్ని కాంతి పరమాణువుల్లోని రేణువులను మీ ప్రతి కణ మధ్య భాగాన ఉన్న డిఎన్ఏలకు తీసుకురండి. ఈ కాంతి రేణువులు మీ డిఎన్ఏలోకి చొచ్చుకుపోతున్నట్లుగా ఫీల్ అవ్వండి. ఇది మీ జీవిత ప్రణాళిక అంతా డిఎన్ఏలో పొందుపరచబడి ఉంటుంది. మీ డిఎన్ఏ మీకు సహకరిస్తూ మీరు కోరుకున్న దాని యొక్క ఉన్నత ఎన్లైట్ ఎన్లైట్ ఆకారంలో మీ జీవితంలోకి తెస్తుందని ఊహించండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీ ఇక్కడ దాని యొక్క ఉన్నత ఎన్లైట్ ఆకారంలో మీ డిఎన్ఏ ద్వారా ఇక్కడ మీ జీవితంలోకి వస్తుందని తెస్తుందని చూడండి. ఆ వస్తువు అంటే మీ డిఎన్ఏ మీకు సహకరిస్తూ ఇక్కడ ఆ శక్తి రేణువులన్నీ మన డిఎన్ఏలోకి వెళ్ళినట్లు ఈ డిఎన్ఏ మనకు సహకరిస్తున్నట్లు మీరు కోరుకున్న దాని యొక్క ఉన్నత ఎన్లైట్ ఆకారంలో మీ జీవితంలోకి తెస్తుందని ఊహించండి. ఆ వస్తువు యొక్క కాంతి రేణువులు మీ డిఎన్ఏ ద్వారా మీ జీవితంలో సమతాస్థితిలోకి వస్తున్నాయి. అందువలన తేలిగ్గా మీ దగ్గరికి వచ్చి మీ జీవితంలో ప్రతి భాగంలోనూ అమరుతాయి అని చెప్తున్నాడు. మీరు కోరుకున్న దాని యొక్క కాంతి రేణువులు మీ డిఎన్ఏ నుండి అన్ని కణాల్లోకి, అక్కడి నుండి మీ ఎమోషన్స్ లోకి, మీ మేధస్సులోకి ప్రసరించబడతాయి. మీరు ఏమి కావాలని కోరుకున్నారో కావాలనుకున్నారో అది మీ జీవితంలోకి వచ్చి సిద్ధంగా ఉన్నదని నటించండి. దానిని పొంది ఉన్న మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఒక వస్తువు విషయము ఏదైనా మీరు పొంది ఆ వస్తువును అక్కడ చిత్రీకరించుకున్నారు విశ్వంలో, ఇక్కడ అది మీ డిఎన్ఏలో నుంచి, మీ కణువుల నుంచి, మీ ఎమోషన్స్ నుంచి అది మీకు వచ్చి జరిగింది, భౌతిక ప్రపంచంలోకి వచ్చింది. వచ్చినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు నటించమని చెప్తున్నాడు. వచ్చినప్పుడు ఎలా ఫీల్ అవుతారో నటించండి. మీరు దానికి ఒక సమయాన్ని ఖాళీని సృష్టించినట్లు ఊహించండి. మీరు దానికి ఒక సమయాన్ని, అది ఎంత ఖాళీని తీసుకుంటుంది, మీరు పెట్టేటప్పుడు సమయానికి ఎంత దగ్గరగా ఉంది అనేది గమనించండి. మీరు దానిని ముందే పొందినందుకు, అది మీకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలపండి. స్థిరంగా మీరు మీ జీవితంలో దాన్ని పొందడానికి సిద్ధంగా ఉన్నారు. అది మీ దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని గుర్తించడానికి, గ్రహించడానికి సిద్ధంగా ఉండండి. అది మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు గుర్తించడానికి, గ్రహించడానికి సిద్ధంగా ఉండండి. మీరు గదికి తిరిగి వచ్చిన తర్వాత మీ జీవితంలోకి తెచ్చుకున్న ఈ కొత్త అనుబంధాన్ని ఫీల్ అవ్వండి. మీరు అక్కడ ఊహించుకొని తెచ్చుకున్నారు కదా, మీకు ఏది కావాలో అది, ఆ అనుబంధాన్ని, కొత్త అనుబంధాన్ని ఫీల్ అవ్వడానికి మీరు ఫీల్ అవ్వండి అని, అనుబంధాంతో ఫీల్ అవ్వండి అని చెప్తున్నాడు. ఇలాగా మనకు ఏది కావాలంటే అది మనం సృష్టించుకోవచ్చు, మన ప్రకంపనలను పెంచుకొని మన అని చెప్తున్నాడు. విశ్వ మేధస్సుతో అనుసంధానమయ్యి మనం ఓపెన్ మైండ్ తో ఉండి ఈ విధంగా ధ్యానం చేసి మన శక్తిని పెంచుకొని ఆ విశ్వ మేధస్సుతో అనుసంధానమయ్యి మనకు ఏది కావాలంటే అట్లా ఇమాజినేషన్ చేసుకుని ఊహించుకుని సృష్టి సృష్టీకరించుకోవచ్చు సృష్టించుకోవచ్చు అని చెప్తున్నాడు. నాలుగవ చాప్టరు ఉన్నతమైన ఇచ్ఛాశక్తితో అనుసంధానం. ఉన్నతమైన ఇచ్ఛాశక్తితో అనుసంధానం. ఇది ఉన్నతమైన ఇచ్ఛాశక్తి రూపమే దేవుడు. ఉన్నతమైన ఇచ్ఛాశక్తి అన్నా కూడా దేవుడే. అంతా సర్వమయం. ఉన్న ఉన్నత పరివర్తన దిశగా ప్రతిదానిని మోసేటువంటి కదిలే శక్తి యొక్క అలే ఇది. ఉన్నతమైన ఇచ్ఛాశక్తి అంటే ఇక్కడ ఉన్నతమైన పరివర్తన దిశగా ప్రతిదానిని మోసేటువంటి కదిలే శక్తి. ఉన్నతమైన పరివర్తన అంటే మనము ఉన్నతమైన పరివర్తన అంటే ఎలా ఉంటుంది? మనం ఆ మాట ఆలోచన ఉన్నతంగా ఉంటుంది. అలా ప్రతిదానిని మోసేటువంటి కదిలే శక్తి యొక్క అలే ఇది అని చెప్తున్నాడు. ఇది సున్నితంగా, ఇది ఉన్నతమైన అంటే సున్నితంగా ప్రవహించే ప్రేమ. అన్ని రాజ్యాలలో అంటే ఖనిజ, మొక్కలు, జంతువులు, మానవుల రాజ్యాలలో ఎదగటం, జీవముతో ఉండడం, క్రమంగా ఉన్నతమైన జీవులుగా మారడం జరుగుతుంది. ఇది అక్కడ విశ్వానికి ఒక దివ్యమైన ప్రణాళిక ఉంది. ప్రతిదీ ఆకారంగా కానీ లేక చర్యగా కానీ గైడ్లైన్స్ గా కానీ ఉండదు. అది ఇది ఆధ్యాత్మిక శక్తుల్లాగా ఉంటుంది. ఉన్నత ఇచ్ఛాశక్తి, ఈ శక్తుల యొక్క పౌనఃపున్యం ఖచ్చితంగా ఈ భౌతిక ప్రపంచాన్ని, ఈ మొత్తం చైతన్యాన్ని ఉన్నత పరివర్తనం వైపు తీసుకెళ్తుంది. అంటే ఈ ఉన్నత శక్తుల యొక్క పౌనఃపున్యం ఖచ్చితంగా ఈ ఉన్నతమైన శక్తి, ఇచ్ఛాశక్తి ఈ భూమిని ఉన్నతమైన దిశలోకి తీసుకు ప్రపంచంలోకి, చైతన్యంలోకి ఉన్నత పరివర్తనం వైపు తీసుకుపోతుంది అని చెప్తున్నారు. మీరు ప్రస్తుత పరివర్తనతో ప్రస్తుత పరివర్తనతో అనుసంధానం అవ్వాలంటే మీ జీవితాన్ని ఉన్నత క్రమంలోకి తీసుకువెళ్ళాలనే కోరిక మీకు కలగాలి. మీరు నాలో పరివర్తన రావ పరివర్తనతో అనుసంధానం అవ్వాలంటే ముందు మనము ఉన్నత క్రమంలోకి తీసుకువెళ్ళాలనే కోరిక, నా జీవితాన్ని నా జీవితాన్ని ఉన్నతమైన దిశగా తీసుకువెళ్ళాలనే కోరిక మనలో కలగాలి అని చెప్తున్నాడు. అంటే నా జీవితాన్ని ఉన్నతంగా ఎదిగించుకో ఎదగాలి, నేను ఉన్నతమైన దిశలోకి తీసుకువెళ్ళాలనే కోరిక మనకు కలిగినప్పుడే మన ప్రవర్తన, మన మాట, మన ఆలోచన ఉన్నతంగా ఉంటాయి. మీ జీవితంలోకి మంచి విషయాలను ఆహ్వానించడానికి, అనుమతించడానికి ఓపెన్ ఓపెన్ గా ఉండాలి. మీరు ఉన్నతమైన దిశగా వెళ్ళాలి అంటే మన్ ఓపెన్ గా ఉండాలి మైండ్. ఉన్నతమైన విషయాలను వినడానికి సిద్ధంగా ఉండాలి, ఆహ్వానించాలి, అనుమతి అనుమతించడానికి ఓపెన్ గా ఉండాలి. మీరు ఊహించేదానికన్నా మంచి జీవితం మీరు నమ్మాలి. నాకు ఈ జీవితం కంటే మంచి జీవితం లభిస్తుంది అని నమ్మండి. ఇచ్ఛాశక్తితో మీరు అనుసంధానమైనట్లయితే మీ జీవితం ఎంతో సంతృప్తిగా సమతాస్థితిలో ఉంటుంది. ఎంత మనం ఈ ఇచ్ఛాశక్తితో మనం అనుసంధానం అయితే మన జీవితము సమతాస్థితిలో ఎంతో అద్భుతంగా ఉంటుంది అని, సంతృప్తిగా ఉంటుంది అని చెప్తున్నారు. ఉన్నతమైన ఇచ్ఛాశక్తి ఉన్నదే ఎందుకు ఉన్నతమైన ఇచ్ఛాశక్తి అంటే ఏంటి అంటే మనము ఇతరులకు మంచి చేయడానికి, సేవ చేయడానికి, సహాయం చేయడానికి మీరు ఇచ్ఛాశక్తితో బలంగా అనుసంధానం ఏర్పరచుకోవచ్చు. మీ ఆలోచన పరిధిని విస్తరించి మీరు ఇతరులకు సేవ చేసే కొద్దీ, మీ అంటే మన ఆలోచన పరిధిని విస్తరించుకొని మనం ఇతరులకు సేవ చేసే కొద్దీ మీరు ఉన్నతమైన ఇచ్ఛాశక్తితో అనుసంధానం అవుతారు. మీరు ప్రతి అంటే సేవ గొప్పతనం అదే. మనం ఎంత ఎంత చేస్తూ ఉంటామో, ఎంత సేవ చేస్తూ ఉంటామో జీవ ప్రాణకోటికి అంటే జంతువులకు కానీ మనుషులకు కానీ ఎంత సేవ చేస్తూ ఉంటే అంత మనము ఉన్నతమైన ఇచ్ఛాశక్తితో అనుసంధానం అవుతామని ఇక్కడ చెప్తున్నారు. మీరు ఇతరులకు సేవ చేసినట్లయితే మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ఉన్నతమైన ఆత్మ బహుమతులను పొందుతారు. ఇప్పుడు చూడండి, ఎంతో మంది గొప్ప గొప్ప మాస్టర్స్ ఎంత ఊర్లు ఊర్లు తిరిగి ధ్యానాలు, ధ్యాన ప్రచారాలు, పిరమిడ్లు కడుతూ ఉన్నారు. ఎందుకు సేవ చేస్తున్నారు వాళ్ళు? ఎంత అంత ఉన్నతంగా వాళ్ళ ఆత్మశక్తి, అంత ఉన్నతమైన ఇచ్ఛాశక్తిని కలిగి ఉంటారు. వాళ్ళు వాళ్ళ ఆరాన్ని పెంచుకుంటారు, వాళ్ళ చైతన్యాన్ని పెంచుకోగలుగుతారు. ఎంత ఇతరులకు సేవ చేయగలిగితే మనకు ఆత్మ బహుమతులు అంత పెరుగు వస్తాయి అని చెప్తున్నాడు. ఆత్మ బహుమతులను పొందుతారు అని చెప్తున్నాడు. ఉన్నతమైన ఇచ్ఛాశక్తి ప్రతి ఒక్కరికి మీకు మీరు కూడా చేసుకోలేనంత మంచిని చేస్తుంది. ఈ ఉన్నతమైన ఇచ్ఛాశక్తి మనము అదే ఇక్కడ ఈ ఇక్కడ ఉండేది ఏంది భూమి మీద మనం ఏది ఇస్తే అది పొందుతాం. అది మనం ఎంత ఇస్తా ఉంటే ఈ ఉన్నతమైన ఇచ్ఛాశక్తి ప్రతి ఒక్కరికి మీరు కూడా చేసుకోలేనంత మంచి మనకు చేస్తుంది, అది మంచి చేస్తుంది అని చెప్తున్నాడు. మనం ఒకరికి మంచి చేసాం, మనకు మంచి వస్తుంది, మంచి చేస్తుంది. మీ జీవితానికి ఒక ఉన్నత లక్ష్యం ఉంది. ప్రతి ఒక్కరి జీవితమైన ఒక ఉన్నత లక్ష్యంతోనే భూమి మీదకి వస్తారు ఎవరైనా. ఒక ప్రత్యేకమైన సహాయం మీద ఇక్కడ ఈ భూమి మీద మనము సహాయం చేసేదానికి ఒక ప్రత్యేకమైన సహాయము జరగవలసి ఉంది, మీ ద్వారా జరగవలసి ఉంది అని చెప్తున్నాడు. మీరు భూమికి రావడానికి కారణం ఏదో ఒక మార్గంలో మానవ కోటికి సేవ చేస్తూ మీకు మీరుగా పరివర్తన ప్రతి ఒక్క ఆత్మ, ప్రతి ఒక్కరు కూడా ఈ భూమి మీదకి ఎందుకు వస్తారంటే ఏదో ఒక మార్గంలో మానవ కోటికి సహాయం చేస్తూ మనము ఆత్మస్థితిని పెంచుకునే దానికి వచ్చేది. మన మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కావచ్చు, మనం మన భూమాతను కావచ్చు, ఎవరినైనా మనము సహాయం చేసి మన ఆత్మస్థితిని పెంచుకునే దానికి భూమి మీదకి వస్తాం. అదే కారణం. మీ అంతా మీరు పరివర్తన చెంద చెందడాన్ని జీవిత లక్ష్యం అంటున్నాము. మానవాళికి మీరు చేసే సేవను జీవితోద్యోగం అంటున్నాం. మీ ఇంత మీ మీ ఆత్మస్థితిని పెంచుకునే దాన్ని జీవిత లక్ష్యము, పక్కన మానవులకు సేవ చేసేదాన్ని జీవిత ఉద్యోగము అంటున్నాం ఇక్కడ. ఇవి రెండు ఒకదానికొకటి చుట్టుకొని ఉన్నాయి. మీరు ఇతరులకు సేవ చేస్తే సహజంగానే మీరు ఎదుగుతారు, పరివర్తన చెందుతారు. మీరు పరివర్తన చెంది ఎక్కువ కాంతిని, మీరు ఎప్పుడైతే మీ లోపల మార్పు తెచ్చుకొని పరివర్తన చెంది కాంతిని ప్రసరించగలిగితే మీరు ఇతరులకు సేవ చేసినట్లే. మీరు ఎంత కాంతిని తీసుకొని పరివర్తన మీలో మార్పు వచ్చిందంటే మీరు ఇతరులకు సేవ చేసినట్లే అని చెప్తున్నాడు. మీరు పరివర్తన చెందడానికి చేసే ప్రతి ఒక్కటి మీ జీవిత ఉద్యోగాన్ని పూర్తి చేయడం అంటే, అంటే మీరు పరివర్తన చెందడానికి చేసే ప్రతి ఒక్కటి కూడా మీ జీవిత ఉద్యోగాన్ని పూర్తి చేయడం అంటే మీరు ఉన్నతమైన ఇచ్ఛాశక్తితోనూ పూర్ణాత్మతోనూ అనుసంధానం అవ్వడానికే. ఇవన్నీ మీ ఉన్నతమైన ఇచ్ఛాశక్తితో పూర్ణాత్మతో ఇచ్చ అనుసంధానం అవ్వడానికే మీకు ఒక ప్రత్యేకమైన పాత్ర ఉంది. నటించడానికి మీరు మాత్రమే ఆ పాత్రను ధరించగలరు. ప్రతి ఒక్కరు వాళ్ళలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది ఒక్కొక్కరిలో, వాళ్ళకి వాళ్ళు మాత్రమే అది దా- సా- ఇప్పుడు ఎన్టీఆర్ బాలకృష్ణ లాగా నటించమంటే నటించలేడు, బాలకృష్ణ ఎన్టీఆర్ లాగా నటి బాలకృష్ణ ఆ చిరంజీవి లాగా నటించమంటే నటించలేడు. ఒక్కొక్కరికి ఒక టాలెంట్ ఉంటది, అది మీరు మాత్రమే ఆ పాత్రలో ధరించగలరు. వేరు వేరు సమయాల్లో మీరు చేసే పని అనేక రూపాలలో ఉంటుంది. వేరు వేరు సమయాలలో మీరు చేసే పని అనేక రూపాలలో ఉంటుంది. ఆ రూపము నెల నెలకు లేక సంవత్సరం సంవత్సరానికి మార్ మారవచ్చు అని చెప్తున్నాడు. మీకు వేరు వేరు సమయాల్లో మీరు చేసే పని అనేక రూపాలలో ఉంటుంది. ఆ రూపం నెల నెలకు మారవచ్చు, సంవత్సరం సంవత్సరానికి మారవచ్చు. అందువల్ల మీ లక్ష్యంతోనూ మరి దృశ్యాలతోనూ కలిసి ఉండి అవి విస్తృతమై పెరిగేలా చూడండి. మీరు మీ లక్ష్యంతోనూ మరి దృశ్యాలతోనూ కలిసి ఉండి విస్తృతమయ్యేలాగా చూడండి. మీ జీవిత లక్ష్యం ఏమిటంటే, అంటే ఇక్కడ మన రూపం నెల నెలకు మారుతుందంటే మనం ఎంతెంతగా పరివర్తన చెందుతూ ఉంటామో, ఎంతెంతగా సేవ చేస్తూ ఉంటామో అంతంతగా మన చైతన్యము పెరుగుతూ ఉంటుంది. అట్లా ఇక్కడ మీరు అందుకనే మీ లక్ష్యాలతో మీ దృశ్యాలతో మరి దృశ్యాలతో కలిసి ఉండండి. అవి విస్తృతమై పెరిగేలా పెరిగేలా చూడండి. అవి విస్తృతమై పెరిగేలా చూడండి. మీ జీవిత లక్ష్యం ఏమిటంటే మీ జీవిత లక్ష్యం ఏమిటంటే మీ నైపుణ్యాన్ని పరీక్షించడం ద్వారా కనుక్కోవచ్చు. మీ జీవిత లక్ష్యం ఏమిటంటే మీ నైపుణ్యాన్ని పరీక్షించడం ద్వారా కనుక్కోవచ్చు. ఏవి మీరు చేయడానికి ఇష్టపడతారో అటువైపే మీరు ఆకర్షించబడతారు. మీరు ఏమి చేయడానికి ఇష్టపడతారు పడ పడతారో అది ఏదో ఒక మార్గంలో ఇతరులకు ఉపయోగపడుతుంది. ఇది విశ్వం యొక్క నిర్మాణం. మీరు ఉన్నతమైన కళలను ఉపయోగించినప్పుడు అది ఇతరులకు తనంతట తానుగా సహాయపడుతుంది అని చెప్తున్నాడు. మీరు ఏమి చేయడానికి ఇష్టపడతారో అది మనము చేసే అంటే ఇక్కడ మీరు ఏమి మీరు చేయడానికి ఇష్టపడతారో, ఒక్క నిమిషం, మీరు ఏమి చేయడానికి ఇష్టపడతారో మీరు అటువైపే ఆకర్షించబడతారు. మీరు ఏమి చేయడానికి ఇష్టపడతారో అది ఏదో ఒక మార్గంలో ఇతరులకు, అంటే ఇక్కడ మీరు ఏది చేయడానికి ఇష్టపడతారో అది ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్తున్నాడు. ఒక దీనికి ఏంటంటే మనం ఒక కళను, సంగీతమైనా కావచ్చు, ఏదో ఒక కళను మనం మనకి ఇష్టం ఉంటుంది, అది ఇతరులకు నేర్పించడం వల్ల అది కూడా ఇతరులకు ఉపయోగించ ఉపయోగపడుతుంది. ఏదైనా అంటే మనకి ఏదైతే మనకి ఇష్టం ఉంటుందో అది ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది. ఇష్టపడతారో అది ఏదో ఒక మార్గంలో ఇతరులకు సహాయ ఇతరులకు ఉపయోగపడుతుంది అని చెప్తున్నాడు. ఇది విశ్వం యొక్క నిర్మాణము. మీరు ఉన్నతమైన కళలను ఉపయోగించినప్పుడు, అది ఉన్నతమైన ఏ కళనైనా ఉపయోగించుకున్నప్పుడు అది ఇతరులకు తనంతట తానుగా సహాయపడుతుంది అని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ బుక్ చదవడం ద్వారా నేను ఎదగడమే కాకుండా ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది. అట్లా ఏదో ఒక ద్వారా మీరు ఏదైతే అట్లా సహాయపడుతుంది. మీ జీవితం గురించి మీ కళలు మీ సామర్థ్యాన్ని ఉన్నత మార్గాన్ని చూపిస్తాయి. మీ జీవితం గురించి మీ కళలు మీ సామర్థ్యాన్ని ఉన్నత మార్గాన్ని చూపిస్తాయి. మీ కళలను కల్ప కల్పనలు కావాలని ఆలోచించ ఆలోచించినవిగానే భావించండి, త్రోసివేయొద్దు. మీ కళలను కల్పనలు కావాలని, మీ ఏదైతే మీ కళలు ఉన్నాయో అవి కల్పనలు కావాలని ఆలోచించినవిగానే భావించండి, ఏమి తోసివేయవద్దు అని చెప్తున్నాడు. మీరు ఇక్కడ ఏమి చేయడానికి వచ్చారో, మీ లక్ష్యం ఏమిటో ఈ సమాచారాలు మీ జీవి యొక్క లోతైన భాగాల నుండి వస్తున్నాయని గౌరవించండి. మీరు ఇక్కడ ఈ భూమి మీదకి ఏం చేయాలని వచ్చారో, మీ లక్ష్యం ఏమిటో ఈ సమాచారాలు మీ లోపల జీవి జీవి యొక్క లోతైన భాగాల నుంచి వస్తున్నాయని వాటిని గౌరవించండి అని చెప్తున్నాడు. మీ జీవిత కాలంలో భూమి మీద నెలకొంటున్న కొత్త ఫ్రీక్వెన్సీస్, ఇప్పుడు ఈ భూమి మీద నెలకొంటున్న కొత్త ఫ్రీక్వెన్సీస్ పౌనఃపున్యాల శక్తులను తెలుసుకున్నారు. ఇవి ఇంతకు ముందు కన్నా ఇప్పుడు గొప్ప, ఇప్పుడు వచ్చే ఎనర్జీస్ గొప్ప ప్రేమను, క్రమాన్ని, సమతాస్థితిని తీసుకొస్తున్నాయి. సరే, మీ జీవిత సమయంలో కొత్త శక్తి అలలను మరియు కాంతిని తెలుసు. మీ జీవిత సమయంలో కొత్త శక్తిని, అలలను, కాంతిని తెలుసుకున్నారు. ఇలా వచ్చే కొత్త శక్తులను కొత్త శక్తులను సంఘపరంగా ప్రతి విషయానికి మళ్లించాలి. ఈ కొత్త శక్తులు ఎక్కడ బాగా ఏర్పరచగలవో ఆ ముఖ్యమైన విషయానికి మీరు ఆకర్షించబడతారు అని చెప్తున్నాడు. మీ ఇక్కడ వచ్చే కొత్త శక్తులను సంఘపరంగా ప్రతి విషయానికి మళ్లించాలి.
తర్వాత ఈ కొత్త శక్తులు ఎక్కడ బాగా ఏర్పరచగలరో ఆ ముఖ్యమైన విషయానికి మీరు ఆకర్షితులు అవుతారు అని చెప్తున్నారు. మిగతా మీ అంతరాన్ని, మన లోపల అంతరాన్ని వినటం ద్వారా ఉన్నత ఇచ్ఛాశక్తిని తెలుసుకోవచ్చు. మనకి ఏది ఉందో ఆ ఉన్నత ఇచ్ఛాశక్తి గురించి తెలుసుకోవచ్చు. అనే సబ్జెక్ట్ రేపు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంతవరకు మీరు ఉన్నందుకు యూట్యూబ్ లో చూసిన ప్రేక్షకులకు, ధ్యాన జగత్ కేశవరాజ్ సార్కు, దీప్తి మేడానికి thank you, thank you, thank you madam.
Thank you madam, thank you. మరి ఎప్పుడైతే మనం ఆ ఇచ్ఛాశక్తితో ఉంటామో మనం ఏదైనా కూడా పొందగలము అని ఎంతో అద్భుతంగా వివరించారు. Thank you Jyothi madam, thank you. మరి రేపటి రేపటి ఎపిసోడ్ లో కలుసుకుందాం మిత్రులారా. అంతకంటే ముందు ధ్యాన జగత్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుందాము. ధ్యాన జగత్ మాస పత్రికని మన.